గ్రూప్ 1లో భారీ స్కామ్. మెయిన్ పరీక్షలు రాసింది 21,093 మంది కాగా 21,103 మంది ఫలితాలు ఎలా ప్రకటిస్తారు? ఇక చూడు, మొన్నటి దాకా గ్రూప్ 1లో స్కామ్ జరిగింది స్కామ్ జరిగిందంటే జరిగిందా జరగలేదా, ఓన్లీ పేపర్ వాల్యుయేషన్ వరకే తప్పులు జరిగినాయా అనేది ఉండే. తీరా చూస్తే రాసిందేమో 21,093 మంది, కానీ ఎక్స్ట్రాగా ఎంతమంది వచ్చిండ్రు? ఏడుగురు, ఏడుగురు మూడు, 10 మంది. 10 మందిని ఎక్స్ట్రాగా రాసినట్టు ఇందులో చేర్చిండ్రు. అంటే ఆ 10 మందికి పర్ఫెక్ట్ ఉద్యోగాలు ఇచ్చినట్టుగా వీళ్ళు. అంటే 10 మంది అక్రమంగా మరి ఉద్యోగ రాయకుండా, రిటర్న్ టెస్ట్ రాయకుండా అప్లై చేసే ఉంటారు. కానీ ఈ పరీక్షలు రాయకుండానే ఆ 10 మందిని ఇందులో ర్యాంకులు వచ్చినట్టు ఇందులో చేర్చిండ్రు. 10,000 మంది రాసిన చోట 69 మందికే ర్యాంకులా. 10,000 మంది రాస్తే ఆ 10,000 మందిలో 69 మందికే ర్యాంకులు వచ్చినాయట. 654 మందికి ఒకే తరహా మార్కులు ఎలా వచ్చాయి? ఎట్లా వచ్చినాయంటే ఇక వాళ్ళ పనితనం అది, వాళ్ళ టాలెంటెడ్, ప్రభుత్వంలో ఉన్న వారి టాలెంటెడ్ అది. ఎట్లా అట్లా అన్నట్టు. ఉర్దూలో 9 మంది రాస్తే 7గురికి ఉద్యోగాలు. ఇది లంగ ముచ్చటే. ఇక్కడ కూడా జరిగింది స్కామ్ జరిగింది. ఇక్కడ కూడా ఉర్దూలో 9 మంది రాస్తే 7గురికి ఎట్లా ఉద్యోగాలు వచ్చినాయి? అంతా హైలీ టాలెంటెడ్ వాళ్ళు. ఇక 7,800 మంది తెలుగు అభ్యర్థుల్లో 70 మందికే ఛాన్స్. అంటే అసలు తెలుగు వాళ్ళకు చదివే రాదు, వాళ్ళకు ప్రతిభే లేదు, వాళ్ళకు రాయరాదు అన్నట్టేనా? తెలుగు వాళ్ళకు తెలుగులోనే ఇస్తారు పేపరు, తెలుగులో ప్రిపేర్ అయినప్పుడు తెలుగులోనే పేపర్ ఇస్తారు. మరి అసలు రాయలేరా? 7,800 మంది అభ్యర్థులు రాస్తే 70 మందికే ఛాన్స్ వస్తుందా? గ్రూప్ 1లో చేతులు మారిన కోట్లాది రూపాయలు, దీనిపై రాష్ట్ర బీజేపీ నేతలు ఎందుకు నోరు మెదపరు? గ్రూప్ 1పై వెంటనే న్యాయ విచారణ జరిపించాలి, BRS MLA Padi Kaushik Reddy demand. బా, చాలా రోజుల తర్వాత వచ్చినావు కదా padi kaushik reddy, మంచి అంశం పట్టుకొని, చాలా రోజుల తర్వాత వచ్చినావు ఒక మంచి అంశం పట్టుకొని, వాల్యుబుల్ అంశాన్ని పట్టుకున్నావు, దాన్ని మొత్తం పరిష్కరించేదాకా నిలబడు. ఏదో పేపర్లకి సంచలన ప్రకటనలు ఇవ్వడానికో లేదా మీడియాలో ఒక సంచలనంగా ఓ 4-5 రోజులు నీ ఫేస్ కనబడడానికో కాకుండా నిజంగా ఈ 10 మంది ఈ ఎట్లొచ్చిండ్లు, ఈ 10 మంది అభ్యర్థులు ఎక్కువగా ఎట్లను వీళ్ళని చేర్చిండ్లు ఈ అభ్యర్థుల్లో, అదేవిధంగా ఈ 63 మందికే ర్యాంకులు ఎట్లొచ్చినాయి, అదేవిధంగా 654 మందికి ఒకే మార్కులు ఎట్లొచ్చినాయి, దాంతోపాటు 70 మందికే తెలుగు విద్యార్థులు ఎందుకు పాస్ అయ్యిండ్రు, ఇక అదేవిధంగా ఉర్దూకు సంబంధించిన వారిలో 9 మంది రాస్తే 7గురు ఎట్లా పాస్ అయ్యిండ్రు, దాంతోపాటు కోట్లాది రూపాయలు చేతులు మారినాయి అంటాను. మరి దానికి ఆధారాలు ఉన్నాయా, లేకపోతే వీటిని అంచనా వేసుకొని కోట్లాది రూపాయలు ఇవ్వడం వల్ల ఇట్లా ర్యాంకులు ఇచ్చుంటారని భావిస్తున్నారా? దీన్ని ఖచ్చితంగా ఒక స్టాండ్ తీసుకొని బీఆర్ఎస్ పార్టీ మరి padi kaushik reddy ముఖాన్ని ముందర పెట్టి ఫైట్ చేస్తే ఆ నిజానిజాలు తెలిస్తే మీకు మరింత క్రెడిబిలిటీ పెరుగుతుంది. లేకపోతే 4 రోజులు అయినా ఉంటాడో బీజేపీ ఎమ్మెల్యే, ఆయన ఆ రెడ్డి పేరు ఏదో ఉంటుంది, ఓ రెడ్డి, ప్రతి 3 నెలలకోసారి 4 నెలలకోసారి ఒక సంచలనాత్మకమైన అంశాన్ని పట్టుకొస్తాడు, ఇట్లా వేస్తాడు, ఇక దానికి ఆధారాలు ఉండే పాడుండే, ఇక అటే పోతాడు. అట్లుంటుంది ఆయన. మాధవరెడ్డి వస్తాడు, ఒక 2-3 నెలలకోసారి వస్తాడు, ఓ పని ఒకటేస్తాడు, ఒక సంచలనాత్మకమైన అంశం చర్చకు పెడతాడు. ఏది ఇప్పుడు revanth reddy గారి బావమరిది సృజన్ రెడ్డి అమృత్ స్కీమ్లో 1400 కోట్లను లూటీ చేసిండని చెప్పిండు. చెప్పి సంవత్సరం అయిపోతుంది, దానికి ఆధారాలు లేవు, పాడు లేవు. అట్లనే మరి padi kaushik reddy గారు మీరు కూడా 21,093 మంది ఎగ్జామ్ రాస్తే 21,103 మందికి ఫలితాలు ఎట్లా ప్రకటిస్తారా అంటే ఒక 10 మందిని ఎక్కువ ఎట్లా చేర్చిండ్రు వాళ్ళను అనేది వాల్యుబుల్ పాయింట్. కాబట్టి దీని మీద మరి ఎంతవరకు మీరు కొట్లాడి నిజానిజాలను బయట పెడతారనేదే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న అభ్యర్థులందరూ చూస్తుంటారు. దాన్ని మరి మీరు చాలా నిలకడగా ఉండి సాధించవలసిందే, దాన్ని నిరూపించవలసిందే.